శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. machiraju bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. ఆగస్టు ఇరవై శనివారం దినఫలాన్ని పరిశీలిస్తే నవమి తిథి ఉంది, రోహిణీ నక్షత్రం ఉంది. శనివారం రోహిణీ నక్షత్రంతో కలిసి వస్తే శ్రీవత్స యోగం ఉంటుంది. ఈ శ్రీవత్స యోగం అనేది విశేషమైనటువంటి లాభాన్ని కలిగింపజేస్తుంది. కాబట్టి పన్నెండు రాసుల వాళ్ళు ముఖ్యమైన ప్రయాణాలు చేస్తే ఆ ప్రయాణాల పరంగా శ్రీవత్స యోగం ఉంది కాబట్టి ధనలాభం కలిగే సూచనలు ఉన్నాయి. అదేవిధంగా రాశి చక్రం చాట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే శనివారానికి అధిపతి అయిన శని మకరంలో సొంత ఇంట్లో ఉన్నాడు. కాబట్టి పన్నెండు రాసుల వాళ్ళు కష్టపడి శ్రమతో ప్రతి పనిలో విజయం సాధిస్తారు. అలాగే రోహిణీ నక్షత్రానికి అధిపతి అయిన చంద్రుడు వృషభంలో ఉన్నాడు. చంద్రుడు శుక్రుడి ఇంట్లో ఉన్నాడు కాబట్టి స్త్రీ పరిచయాల ద్వారా విశేషమైన ప్రయోజనాలు, ధనలాభం పొందటానికి ఈరోజు చంద్రుడి బలం అద్భుతంగా ఉంది. ప్రేమ వ్యవహారాలు విజయవంతం చేసుకోవటానికి కూడా చంద్రుడి బలం చాలా బాగుంది. అదేవిధంగా నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని పనులు చేసుకోవచ్చు. రోహిణీ నక్షత్రం ఉంది కాబట్టి నామకరణం, సీమంతం, బారసాల ఈ కార్యక్రమాలు నిర్వహించుకోవచ్చు. కంప్యూటర్ కోర్సులు, జ్యోతిషపరమైన విద్యలు నేర్చుకోవటానికి రోహిణీ నక్షత్ర బలం పనిచేస్తుంది. తైలాభ్యంగనం చేస్తే మంచిది. ఒంటికి తలకి నువ్వుల నూనె రాసుకుని తలంటి స్నానం చేస్తే మంచిది. ముఖ్యమైన డాక్యుమెంటేషన్ చేయించుకోవటానికి కూడా రోహిణీ నక్షత్ర బలం పనిచేస్తుంది. అధికార పదవులు స్వీకరించడానికి రోహిణీ నక్షత్రం అనుకూలం. అలాగే యజ్ఞాలు చేయటానికి, హోమాలు చేయటానికి, దానాలు నిర్వహించుకోవటానికి, జాతక దోషాలు పోగొట్టుకోవటానికి, పనులన్నీ చేయటానికి రోహిణీ నక్షత్రం బాగా పనిచేస్తుంది. అలాగే గృహప్రవేశము, వివాహాది శుభ కార్యక్రమాలు నిర్వహించడానికి కూడా రోహిణీ నక్షత్ర బలం బాగా పనిచేస్తుంది. ముఖ్యమైనటువంటి యాత్రలు చేయటానికి, దైవ దర్శనాలకు కూడా ఈ రోహిణీ నక్షత్రం చాలా అనుకూలం. అలాగే ముఖ్యమైనటువంటి అధికారులను కలుసుకోవటానికి, వ్యాపారంలో ముఖ్యమైన ట్రాన్సాక్షన్స్, ముఖ్యమైన క్రయ విక్రయాలు చేయటానికి, ఎదుటి వాళ్ళతో గొడవలు ఉంటే ఆ గొడవలు చర్చల ద్వారా పరిష్కరించుకోవటానికి చేసే ప్రయత్నాలకు కూడా రోహిణీ నక్షత్ర బలం బాగా పనిచేస్తుంది. నక్షత్ర బలాన్ని బట్టి ఈ పనులన్నీ చేసుకోవచ్చు. అలాగే ఈరోజు శ్రావణ శనివారం. శ్రావణ శనివారం ఆంజనేయ స్వామికి ఎంతో ప్రీతిపాత్రమైన రోజు కాబట్టి ఆంజనేయుడి ద్వారా విశేషంగా కార్యసిద్ధి ఏర్పడాలంటే శ్రీరామదూతాయ హనుమతే నమః ఈ మంత్రాన్ని పన్నెండు రాసుల వాళ్ళు ఇరవై ఒక్కసార్లు చదువుకుని పని మీద బయటికి వెళ్ళాలి. విశేషంగా కార్యసిద్ధి ఏర్పడుతుంది. శ్రీరామదూతాయ హనుమతే నమః అద్భుతంగా కార్యసిద్ధిని పొందటానికి ఈ మంత్రం పనిచేస్తుంది. అలాగే శనివారం కాబట్టి ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో శనిహోర బలం ఉంటుంది. ఈ శనిహోర బలం వల్ల సేవకా వృత్తిలోకి ప్రవేశిస్తే చాలా మంచిది. అంటే ఎవరి దగ్గరైనా పనివాళ్ళుగా చేరాలంటే, ఏదైనా ఆర్గనైజేషన్లో పనిచేయటానికి వెళ్ళాలంటే శనిహోర చాలా మంచిది.
అలాగే శనికి తైలాభిషేకం చేయించుకోవటం ద్వారా గ్రహదోషాలు పోగొట్టుకోవాలంటే శనిహోర చాలా మంచిది. ఇనుము వ్యాపారం, మినుముల వ్యాపారం, నువ్వులు నూనె లాంటి వ్యాపారాలు స్టార్ట్ చేసి సక్సెస్ పొందటానికి కూడా శనిహోర బలం బాగుంటుంది. అయితే శనిహోరలో శుభ కార్యక్రమాలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నిర్వహించరాదని జ్యోతిష శాస్త్రం చెప్తుంది. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.